Hi hello everyone, welcome back to our channel. This is your Chandu. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్ని చూస్తున్నాను, సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మేమైతే తలకోనకు వచ్చామన్నమాట. చాలా రోజుల తర్వాత పార్థు పుట్టక ముందు తలకోనకు వచ్చిన, సో మళ్ళీ ఇప్పుడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ అయిపోయామన్నమాట. మా ప్రసు విద్య వాళ్ళ యానివర్సరీకి అయితే ఇంకా ట్రిప్కి వచ్చామన్నమాట ఇలా తలకోనకి. అదేంటి మొన్ననే కదా అయ్యింది వాళ్ళ యానివర్సరీ అని మీకు డౌట్ రావచ్చు. కేక్ కటింగ్ రెస్టారెంట్ ఆల్రెడీ వీడియోలో పెట్టేశాను కదా, మళ్ళీ ఇదెప్పుడు అనుకోకండి. వాళ్ళకైతే ఇయర్లో 2 యానివర్సరీస్ వస్తాయి. ఇంకా ఒకటైతే అలా జరిగింది, ఇంకొకటి ఇలా అనమాట. కానీ మా bhanu ఉంది చూసారా, ఇంకా తను కూడా ఇప్పుడు ఇక్కడే ఉంటుంది కాబట్టి తనని కూడా పిలుచుకొని అందరం కలిసి వెళ్తున్నాం అనమాట ఇలాగా.
ఏ ఏ హాయ్ ఫ్రెండ్స్, చెప్పు, మేము తలకోనకు వచ్చాం. తెలకొనకా? తలకోన బాబు కడుపుతో ఉన్నప్పుడు వచ్చినాను. అప్పుడు అంటే కడుపుతో ఉన్నానని కూడా తెలీదు, అప్పుడు వచ్చిన. మళ్ళీ ఇప్పుడు వచ్చిన బర్త్డేతో. మీ పెళ్ళైనప్పుడు పోయినావా తలకోనకి?
అలా తలకోనకి ఎంటర్ అయ్యామో లేదో క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయిందనమాట. అసలు కూల్గా ఉన్నింది మొత్తము, ఇంకా భలే చల్లగా ఉన్నిందనమాట అక్కడంతా కూడా. ఇంకా మేము రావడమే లేట్ అయిపోయింది, 3 o'clock అక్కడ రీచ్ అయ్యాము.
5 వరకే
అక్కడికి పంపిస్తారు అనేసి అని విన్నామన్నమాట. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాం. అనుకోకుండా ఒక 11కి అలాగా అనుకొని అప్పటికప్పుడు రెడీ అయిపోయి ఇంక ఇలా స్టార్ట్ అయిపోయామన్నమాట. అండ్ ఇక్కడేమంటే మనం ఫుడ్ తెచ్చుకోము కదా, ఎవరన్నా కూడా మ్యాక్సిమం వాటర్లో ఆడామంటే చాలాసేపు ఇంకా ఆకలి అయిపోతుంది. అండ్ ఇక్కడేమంటే ఫుడ్ మనం పైకి వెళ్ళేటప్పుడు కిందనే ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా మేము కూడా ఇక్కడ అదే చేస్తున్నాం, మనకు కావాల్సింది ఇవ్వచ్చు అనమాట. ఎవరికి ఎంత కావాలి ఎంత ఏమి, నాన్ వెజ్ అనమాట, వెజ్ కూడా ఉంటుంది. ఇంకా మేమైతే నాన్ వెజ్ ఇస్తున్నాం ఇక్కడ. నాన్ వెజ్లో కూడా నాటుకోడి, నార్మల్ చికెన్ ఇలా 2 టైప్స్ ఉంటాయి అనమాట. ఇంకా మేము కూడా మాకు కావాల్సింది ఆర్డర్ ఇచ్చేసి పైకి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూసారా ఎన్ని మంకీస్ ఉన్నాయి కదా, ఇంకా వాటిని మొత్తం చూస్తూ ఇంకా అలా వెళ్తున్నాం.
అంత తింటారేమి, ఏంటో నువ్వు చెప్పేది నాకు అర్థం కాదు.
కో విద్య మా కిలో తినేసా, మీకు తెలియదులే.
ఆ.
ఎవరికి? నాకా? నాకెందుకు?
ఆడైతే ఏమంటే విద్య ప్రశాంతంగా బండ మీద కూర్చొని మనకు నచ్చినట్లు తినేసి, ఇంకా కింద అయితే ఇలా ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట.
తినొచ్చు, అవును.
ఇంకా మేము కూడా ఇలా టికెట్ తీసుకొని తర్వాత లోపలికి వెళ్తూ ఉన్నాము. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నా అనమాట. నాకు వాటర్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకే చాలా డేస్ తర్వాత వచ్చాను కదా. అండ్ అది కాకుండా బేబీ పుట్టిన తర్వాత వాటర్లోకి వెళ్ళకూడదు ఎక్కువ అనేసి అని చెప్పేవాళ్ళు. ఇంకా అందుకనేసి అని మ్యాక్సిమం తగ్గించేసాను ఎక్కడికి వెళ్ళకున్నా. ఇంకా మళ్ళీ చాలా డేస్ తర్వాత ఇలా వాటర్ దగ్గరికి వెళ్తున్నామంటే ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉన్నిందనమాట కొంచెం అందరికంటే కూడా. కానీ కొన్ని అనుకోని పరిణామాలన్నీ జరిగాయి అన్నమాట. అస్సలు అలా జరుగుతాయని కూడా అనుకోలేదు. అవేంటి అనేదాన్ని వీడియోలో చూడండి తప్పకుండా, మిస్ అవ్వకుండా అసలు.
అయితే తినేసి చూస్తాం.
యూట్యూబ్ ప్రేక్షకులకి సమాచారం ఏమంటే, ఈరోజు waterfalls పైనుంచి వాటర్ పడేటప్పుడు తల తడుపుకున్న బాడీ మాత్రమే తడుపుకోవడం ఎలా ఎలా మా తోడి కోడలు ప్రస్తుతం చూపిస్తుంది.
అప్పుడు ఈడంతా నడిచినాం కదా మనము.
waterfalls కి వచ్చి కూడా ఆ దృశ్యాలన్నీ చూడటానికి మనం కొద్దిసేపు వెయిట్ చేద్దాం.
సో విన్నారు కదా, నేను ఎందుకు అలా చెప్తున్నా అంటే ఇంకా మా ప్రెస్ ఏమో వెళ్ళేటప్పుడు అంటూ ఉందన్నమాట, నేను తల మాత్రం తడుపుకొని అసలమ్మా అనేసి అని చెప్తూ ఉంటే ఇంకా మేము అలా ఆట పట్టిస్తూ ఉన్నాము.
ఏం లేదులే.
అత్త
కట్ చేయక
పుష్పలో కూడా చెప్తా అంటారు.
చిత్తూరు పాలకదే వాడు అది చేసిస్తారు.
చిత్తూరు పాలకోవా, కాళహస్తి పాలకోవా ట్రై చేయాలి.
కాళహస్తి
ఎప్పుడు మనం చేయలే.
మామ వాటర్ వద్దా? వాటర్ వద్దేలే.
ముందు నుంచి వేసుకున్నాడా, ఇప్పుడు వేసుకున్నాడా?
మీరు కూడా దిష్టి పెట్టండి. ఇప్పుడు వేసుకున్నాడు, దిష్టి పెట్టినా కూడా
ఎట్లా ఈ డ్రెస్లోనే నాకు తడిచిపోయేది. నేను ఈ డ్రెస్ ఎందుకు తెచ్చుకున్నాను?
ఈ డ్రెస్లోనే తడిచిపోయేది.
పాండి పాండి లేట్ అయిపోతుంది. కరెక్ట్గా 3కి వచ్చినాము.
మళ్ళా మార్చుకోవాలా?
అక్కడ టాపు అది తెచ్చుకున్నాను, నైట్ డ్రెస్ తెచ్చుకున్నాను.
అవునా, నేను కూడా నైట్ డ్రెస్ తెచ్చుకున్నా, రెండు తెచ్చుకున్నా నేను.
ఏముందిలే.
కోతిపిల్ల కరుస్తున్నట్టు కరుస్తున్నాడు రా.
ఇంకా తలకోనకి వెళ్ళేటప్పుడు కింద టెంపుల్ ఉంటుంది కదా, అందుకు మేమందరం నాన్ వెజ్ తినకూడదు అనుకున్నాం. బట్ సాగర్ చూసారా, మాకు కావాలనే టెంప్ట్ చేయడానికి చికెన్ తెచ్చుకున్నాడు. అదేమి చికెన్ పకోడా తీసుకున్నాడు, బిర్యానీ తీసుకున్నాడు అనమాట. మేమేమో ఇంకా సరేలే నువ్వు తినేసేయి, మేము వెళ్తున్నాం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం ఇక్కడ. ఇంకా తను ఎక్స్ప్రెషన్ చూసారా, ఎవర్రా వీళ్ళంతా గ్రహాంతవాసి కప్పల్లా ఉండారు, ఇట్ట చుట్టుముట్టినారు అనేసి అని చూస్తున్నారు. అంటే మా అందరికీ కూడా తినాలనిపిస్తూ ఉన్నింది. ఇంకా అందుకే తన దగ్గరే చూస్తూ అంటున్నాం అనమాట, నువ్వు తినద్దు మళ్ళీ తిందాం అందరం కలిసి అని చెప్తూ ఉన్నాము. దర్శనం ఫస్టే అయిపోతుంది. ఇంకా పైకి వెళ్ళే ముందే మనం కూడా ఒక హ్యాండ్ వేద్దాం అనేసి అని అనుకున్నాం. బట్ అలా కాదంట, పైకి వెళ్ళి వాటర్లో తడిచి వచ్చిన తర్వాత దర్శనం చేసుకోవాలంట కింద టెంపుల్లో. ఏ ఫోన్ పెడితే పాడితే చూడు నవ్వేది.
అంతే మోకాల వరకు రా కూర్చొని
ఏయ్
ఏంది?
ఇక్కడేనా మీరు అప్పుడు ఫోటో తీసుకునింది bhanu? ఇప్పుడు మీ అత్త
సాగర్ తినేసి వస్తా అన్నాడా. ఇంకా మేమేమో పైకి వెళ్తూ ఉంటే కాల్ చేద్దామంటే అస్సలు నెట్వర్క్ లేదు అక్కడ. ఇంకా కొద్దిసేపు అక్కడే వెయిట్ చేసి సాగర్ వచ్చిన తర్వాత వెళ్తున్నాం అనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్తున్నాం, మిగతా వాళ్ళంతా ముందర వెళ్తూ ఉన్నారనమాట. అదేంటో సాగర్ వచ్చాడంటే అలా వెళ్ళిపోతుంది అనమాట ఫేస్. ఇంకా ఎన్ని రోజులు అయిపోయిందో చూసి అన్నట్టుగా నా ఎక్స్ప్రెషన్ ఉండింది స్టార్టింగ్లో అయితే. ఇంకా ఇద్దరం కలిసి ఇలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాం, భలే ఉండింది అనమాట అక్కడ వెళ్తూ ఉంటే అలాగా. ఇంకా మధ్యలో మధ్యలో అంటే పిక్స్ తీసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అండ్ ఆ పిక్స్ అన్నీ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇక్కడ కాకుండా ఇంకా పైకి వెళ్ళొచ్చు అనమాట, అక్కడ ఇంకా బాగుంటుంది. బట్ ఇంకా టైం లేదనేసి అని మేము ఇక్కడే స్టాప్ అయిపోయాం. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ దారిలో ఒక చెట్టు కనిపించింది. ఏదో కాయిన్స్ మొత్తం 5 rupee coins, 2 rupees, 1 rupee, ఈ కాయిన్స్ అన్నీ అలా కొట్టారనమాట, చెక్కిన్నారు దాంట్లోకి. అది ఎందుకో ఏమో మాకైతే తెలీదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా ట్రీస్ మధ్యలో మధ్య మధ్యలో సన్లైట్ పడుతూ ఉంటే భలే ఉన్నిందనమాట చూడ్డానికి. ఇంకా అందుకనేసి అక్కడే కొన్ని పిక్స్ తీసుకొని, ఇంకా క్లైమేట్ కూడా చెప్పాను కదా కూల్గా ఉందని చెప్పి. సో మీరు ఎవరన్నా వెళ్ళాలనుకుంటే దగ్గర ఉన్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ఒకసారి వెళ్ళేసండి. పార్థు పార్థు వావ్!
వీడియో తీసిన తర్వాత బాబు ఎత్తుకొని పోతాం.
ఆడు ముందరా.
నీకైతే
అవును.
ఇక్కడ అసలైన మ్యాటర్ జరిగింది. ఒక్కసారిగా తలకోనలో ఉన్న వాళ్ళందరూ నా కళ్ళ చూశారు. అసలు మ్యాటర్ ఏమంటే, అందరం స్లిప్పర్స్ వేసుకొని నడుచుకొని వెళ్తూ ఉన్నాం. వెనక విద్యాప్రస్ వస్తూ ఉన్నారు. వాళ్ళేమో స్లిప్పర్స్ తీసేసి వెళ్దాము, ఇంకా మంచి గ్రిప్ ఉంటుంది అనేసి అనుకున్నారు. అట్లా చెప్పిన వెంటనే నేనేమో స్లిప్పర్స్ తీసేసి ఇంకా అట్లా వన్ స్టెప్ వేసానో లేదో డమాల్ అని పడిపోయాను. అప్పుడేం అనిపిలా కానీ నెక్స్ట్ డే పెయిన్ స్టార్ట్ అయింది నాకు. ఇంకా అందుకే చూసారా ఎట్లా నవ్వుకుంటూ ఉన్నామో అసలు. అండ్ అక్కడ వాటర్ ఎంత కూల్గా ఉన్నాయి తెలుసా, అసలు అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసినట్టున్నాయి, అంత కూల్గా వస్తున్నాయి వాటర్. అండ్ చల్ల గాలి కూడా వస్తుంది. ఇంకా అస్సలు మేము అనుకున్న దానికంటే హై లెవెల్లో ఉన్నిందనమాట. ఇంకా నేనేమో ఫస్ట్ వెళ్ళిపోయి ఫుల్ తడిచేసాను. అక్కడ వాటర్ చూడ్డానికి అట్లుంది కానీ ఆ ఫోర్స్ మాత్రం ఎంత ఫోర్స్గా వస్తున్నాయో. అండ్ ఇక్కడ చూసారా, ఇదే ఎక్స్ప్రెషనే చూస్తూ ఉండండి. ఇంకా నాకు కూడా నవ్వొస్తూనే ఉందన్నమాట ఈ క్లిప్ చూస్తుంటే. అక్కడికి వెళ్ళి అన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు అనమాట చలికి. ఇంకా అప్పటికే పార్థు ఏడవడం స్టార్ట్ చేసేసాడు. నేను కొద్దిసేపు ఆడుకోవడం చూడలేడు అనుకుంటా. ఇంకా కొద్దిసేపు అలా వెళ్ళానో లేదో అప్పటికే ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా నేను వచ్చేసాను అని చెప్పి ఇంకా అందరూ వెనకాల వచ్చేసారనమాట, ఎక్కువసేపు తడవద్దు అని. ఇంకా సాగర్ అయితే అసలు ఎక్కువ తడవాలని ఎక్కడా కూడా అనుకోడు. ఇంకా ఈ వాటర్లో తడిస్తే కన్ఫర్మ్ తనకి ఎక్కువ కోల్డ్ వచ్చేస్తుంది అనమాట, ఇంకా తొందరగా తగ్గదు. అందుకనేసి అని బాబుని సాగర్ అస్సలు వాళ్ళిద్దరు తడవలేదనమాట. అండ్ ఇక్కడ వాడు ఏడుస్తున్నాడు అని చెప్పి ఇంకా bhanu ఆడిస్తుంటే నవ్వుతూ ఉన్నాడు.
వస్తా, ఈవినింగ్ బండి పోతాను కదా. ఇంటికి నేను ఎందుకు పోతా? ఒక్కడిని నేనెందుకు పోతా అంటున్నా అదే.
ఇంకా పైనుంచి కిందికైతే వచ్చేసాము. సాగర్ విద్య ఏమో ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా మేమేమో దేవుడికి దండం పెట్టుకుందామని వచ్చామన్నమాట ఇక్కడ. అండ్ ఇక్కడికి వచ్చి చూస్తే ఫుల్ ఆఫ్ మంకీస్ అనమాట. నాకేమో పిచ్చ పిచ్చ భయము, ఇంకా నాకంటే ఎక్కువ ప్రజుకి. ఇంకా చూసారా మా తిప్పలు, భానుకి మాత్రం ఫుల్ ధైర్యం అనమాట ఏమున్నా కూడా.
నాకు భయం స్వామి. ఆహా, నేను రాను. అటు చూడు అవి ఎంతెంత ఉన్నాయో.
దాని సైజ్ చూసి భయపడింది, దాని మనసు చూడాల.
అబ్బా, వస్తాంది మీ వెనకాల ఒకటి.
ఎక్కేదని అది నంది నువ్వు జరుగు, ఈడ మూస్తాను వినపడలేదు కదా ఇంకొకరికి కదగా.
ఏమో ఏం అసలు అది నాకు తెలీదే.
అవును, ఇంకొకరికి వినపడదు.
కోరికలు చెప్పాలా ఏమన్నా కోరుకున్నది?
ఈ పక్క కూడా చెప్పచ్చు కదా.
ఏ పక్కన చెప్పచ్చు.
నాకు అందదు, ఇది ఎక్కుతా.
ఎక్కువ అట్లా.
నాకు అందదు.
అట్లే చెప్పు.
అంతే, ఏం కాదు.
చూడు, ఇట్ట కూడా రాదు.
ఏం కాదు.
<laughs>
ఇంకా ఇలా నంది షోలో చెప్తారని నాకు తెలియదు అనమాట. ఇంకా వాళ్ళు చెప్పింటే సో నేను కూడా అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నా ఇక్కడ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అదే కొంచెం లైట్గా.
కా ఆఫ్ చేస్తాకా? అదేగా చెప్పిన.
సాగర్ దగ్గర నాకు కూడా బిర్యానీ కావాలా.
I want biryani. అందరికీ నాలుగు ముద్దలు ప్రసాదం లాగా
వీళ్ళు వైట్ రైస్ అన్నాలు తినేవాళ్ళు కాబట్టి వీళ్ళు తింటారులే అవి.
నేను చెయ్యాలి. ఏంది ఇది? పప్పు కూడా ఇచ్చినాడు. ఇది 5 మంది కాదు విద్య, 7 మంది 8 మంది తినచ్చు.
వాళ్ళు ఇచ్చినారా? మ్మ్.
పట్టుకో.
పట్టుకోకవాని నువ్వు.
వాడు నీళ్ళు ఉంటే ఆత్రం.
నాకు పెట్టండి ఏమన్నా.
ఏంది ఎవరు కానీ
అట్లా పెట్టుకోండి, ఎవరిది వాళ్ళు పెట్టుకోండి,
ఏం
అయితే
అంతే
విద్య
ఎవరిది వాళ్ళు పెట్టుకోండి.
ఇచ్చే ప్లేట్ బాగైనా పక్క
పప్పు కూడా బడి పెడతాం.
ఏ నాకు పెట్టిందే కొంచెం, దాంట్లో నువ్వు తింటానవే.
పెట్టుకా ఫాస్ట్ గా ఆకలి అవుతుంది.
ఇంకా తెచ్చుకున్న బిర్యానీ మా సాగర్ తినలేదంట, కూతులంతా వచ్చేసాయని చెప్పి అట్లే పెట్టేసి వచ్చేసాడు. ఇంకా అది మిగిలింటే మా ఆకృతి చూసారా, అంటే మార్నింగ్ ఎప్పుడో తిన్నాం, ఇంకా అప్పుడు టైం ఈవినింగ్ అయిపోతూ ఉన్నిందనమాట. ఇంకా ఫుల్ ఆకల్లో ఉన్నాం, ఇంకా అందుకనేసి అనే వచ్చి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాం. అలాగా అందరం కడుపు ఫుల్గా తినేసామా. ఇంకా తిన్న తర్వాత పాతు కొంచెం తినిపించేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ కార్లో మా Bhanu డ్రామా హై లెవెల్ అసలు.
కొంచెం
మబ్బు అయిపోయింది అప్పుడే.
పైకి ఆడికా
సో అసలు ఎందుకో ఒక మ్యాటర్ అయితే ముందుగానే చెప్పేస్తా, ఎందుకంటే మళ్ళీ మీకు అర్థం కాదు కాబట్టి. మా భాను ఏమంటే ఇన్ని రోజులు పీలేరులో హాస్టల్లో చదువుకుంటూ ఉండిందనమాట. ఇప్పుడు అక్కడ చదవనని చెప్పింది. ఇంకా అందుకని మేము మదనపల్లిలోనే చదివిద్దామని మొత్తం అరేంజ్ చేసేసాం. ఇంకా అక్కడికి వెళ్ళి లగేజ్ తీసుకొద్దాం అన్న ప్లానింగ్లో ఉన్నాం అప్పుడే వెళ్ళేటప్పుడు. ఇంకా మేమేం చేసాం, రివర్స్లో నిన్న అక్కడ వదిలేయమని చెప్పారు, అందుకే నీకు చెప్పకుండా ఇంకా అక్కడికి పిలుచుకోపోయి ఆధార్లోనే కదా ఇంకా అట్లా వదిలేస్తామని చెప్పాము. ఇంకా అంతే నమ్మేసింది, ఇంకా స్టార్ట్ చేసింది అనమాట. మేమేం చేసాం, ఒకరికొకరు అందరం అల్లకు పోయి ఇంకా మాటలు ఫుల్గా లేపేసినాం అనమాట. అక్కడే వదిలేయమన్నారు అది ఇది అని చెప్పి.
ఆమె ఏడసకుండా ఊరికిన సౌండ్ ఇస్తుంది.
హీరోని తీస్తే నిన్ను తెచ్చి హీరో అంతా
ఏమంటాడు తెలుసు నేను మార్నింగ్ దగ్గర పోయి అందరికి తెలియదు అయినా అన్నాడు.
ఉమ్.
ఏడు అని చెప్పేసి
నేను చెప్తాను కదా ఇప్పుడే చెప్పొద్దండి, మిమ్మల్ని ఎవరు చెప్పమనింది?
సరేలే ఇంకెట్లా తెలిసింది కానీ సరేలేమే తలకోనకు యాక్చువల్గా ప్లాన్ అదే, దాంతోపాటు ఇది కూడా జరిగిపోతుందని. ఇంకా రేపు మేము వచ్చి సంతకం పెడుతుంది మన రీజాయినింగ్.
మేము రాక్ వ్యాలీ రిసార్ట్ కి పోవాలని ప్లాన్ చేసుకుని ఉన్నాము. మళ్ళా మంజు అన్న అట్లా చెప్పేసరికి సరే ఇంకా వచ్చినందుకు తలకోనకైనా పోదాము అని ఈడికి ప్లాన్ చేసుకున్నాం.
వీడే మోసాడు అయిన తర్వాత మళ్ళీ పోలేను అంటావే.
ఇట్లా నేను తీస్తా
వాళ్ళంతా మాట్లాడేసినారు, వాళ్ళు అరుస్తారు వాళ్ళు.
ఉండు ఏం కాదు కానీ ఇప్పుడు మీ డాడీకి ఫోన్ కాదు ఇప్పుడు మీ డాడీకి ఫోన్ చేస్తాము ఏమని చెప్తావా?
ఆల్రెడీ బుజ్జి అత్తని వాళ్ళు అరిచినారు. ఆ,
నేను చెప్తా ఏమంటే
అదే ఏమని ఇప్పుడు మాకు చెప్పు
ఏం చెప్తావు?
నేను పోనానా అని,
ఫస్ట్. అదే ఎందుకంటే ఎందుకు అని అడిగితే
ఎందుకు పోవు, ఎందుకని అడిగి మరి ఫస్ట్ లో ఎందుకు పోయినావంటే నో ఆన్సర్.
నేను ఉండలేనని చెప్తా.
అట్టుంటుంది అది తెలియదు కాబట్టి అప్పుడు పోయింది అంట.
చూడు నువ్వు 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 ఇప్పుడు ఆడి పోను ఒరే, ఇప్పుడు నువ్వు ఆడి పోను అన్నావు అనుకో, నేను డైరెక్ట్ ఎత్తుకొని పోయి ఆడ హైదరాబాద్ నర్సరీ కాడ వేసుకుంటా,
సరితి చేయి పోనీ.
నేను ఆడైనా వేసుకున్నాను, అడిగి పోను.
విత్తనాలు మాత్రం వేసుకుంటావా?
నేను ఆడికి పోను, నేను పోను.
అదే ఆడికి పోవు,
నిజంగానే హైదరాబాద్ కి పిలిచిపోతారంట, అందుకే
ఆడికి పొమ్మంటే
మామానా
ఆప్షన్స్ వచ్చింది
కాదు కాదు, ఆడికి పొమ్మంటే పోవు కానీ ఇత్తనాలు మాత్రం వేసుకుంటావా?
మామ అని ఏడుస్తుంది.
విత్తనాలు వేసుకుంటావా ఆడికి ఇంకా లాస్ట్కే?
నీకు. అందుకే మీ మమ్మీ కూడా వచ్చింది గ్రూప్ the. అదే లేదంటే నిన్ను హైదరాబాద్ పిలుచుకోపోవాలని వచ్చింది మీ మమ్మీ.
ఇప్పుడు నువ్వు ఈడ ఉండను అంటే రేపు మేము హైదరాబాద్ పోతావు క్రాస్.
అజయ్ పట్టుకో.
నేను పోను స్కూల్కి.
స్కూల్కి పోదంట.
కాదు నర్సరీలో, కాదు నర్సరీలో విత్తనాలన్నీ వేసుకుంటావు కానీ స్కూల్కి పోవా.
నేను పోలా.
అదేమే నేను చెప్పేది ఇదో, నర్సరీలో విత్తనాలన్నీ వేసుకుంటావు కానీ స్కూల్కి పోవా, అంతేనా? అదే కదా నీ మాట ఫైనల్ గా.
అంతేనా?
నేను మా డాడీకి ఏందో చెప్పుకుంటాను. మా డాడీకి ఫోన్ చేసి
ఏం చెప్పుకుంటావు, ఏం చెప్పుకుంటావు మీ డాడీకి? మీ డాడీ నీ ఊరికే తిట్టించుకుంటావు అంతే.
నేను తెచ్చుకుంటాను. లేదా మా డాడీకి మాట్లాడాలా?
సరే సరే సైలెంట్ ఉండండి, మీరేం మాట్లాడద్దు, నేను సైలెంట్గా వెళ్తున్నాను.
సరే ఆన్ చేసే చిందు కొంచెంసేపు.
వాడు హలో హలో అంటాను కదా,
సరే మాట్లాడు సాయి, చెప్పు. సరే ఆఫ్ చేసేయి, ఆఫ్ చేసేయి ఇంతప్పటి. కానీ
మీ డాడీ కాన్ఫరెన్స్ కాల్ చేయమన్నా.
రే ఉండరా, పాప ఏడుస్తుంది మాట్లాడుతుందంట. ఏమో నువ్వు గుర్తొచ్చినావంట, మాట్లాడు.
మాట్లాడు మేడా,
ఏ మాట్లాడు.
నేను మా డాడీతో మాట్లాడను, ఎవరితో మాట్లాడను.
ఎవరితో మాట్లాడవా?
ఇంతసేపు సాయి అంటివే.
సాయికి చెప్పు నీ బాధ, వాడు చెప్తాడా?
మీ డాడీ
ఏ
సాయికి చెప్పు మే
అరుస్తాడు.
డాడీ కంటే అన్నే బెటర్, చెప్తాడు, కన్విన్స్ చేస్తాడు వాళ్ళని.
నీ బాధ.
కానీ పట్టు చెప్పు, వాడికి చెప్పు మ్యాటర్ ఏమని. రే ఇట్లా చెప్పినాడంటే డాడీ నేను పోనని చెప్పు. చెప్పు
మే నడుచుకుంటూ చెప్పాడు ఫస్ట్.
చెప్పు చెప్పు పాపా,
హలో. తీయలేరా?
వాడిని చెప్తేనే మీ డాడీ ఫోన్ చేస్తాము.
పట్టుకో ఫోన్ పట్టుకో.
ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ.
బాగున్నారా?
హలో
హలో.
హలో రే, మీ నాన్న వచ్చి Bhanu నాడు జాయిన్ చేయించమన్నాడు ఇప్పుడు వచ్చేటప్పుడు.
మన ఫోన్ చేస్తా వచ్చిందా?
హలో.
చెప్పు మంజు.
అన్నం వంట చేయాలా?
అన్నం వద్దు, తినేనాం.
నేను ఇప్పటికే.
ఈ పాప మాట్లాడుతుందని,
ఇంతకు ముందే మేము తిని బయలుదేరినాము.
అవునా? అదే అందుకే నాకు వస్తుంది.
నా ఫోన్ ఎందుకు కట్ చేసింది?
అదే మెసేజ్ అది కట్ అయిపోయింది. నేనే
ఈ పాపకి ఏమో
ఆహా.
కాడికి
మాట్లాడిని,
స్కూల్ కాడికా పోతాను. మా అమ్మ ఏడుస్తుంది, మే
చాలా.
అమ్మని జాయిన్ చేస్తున్నామని.
ఈ ఆ పాపే మాట్లాడి చెప్తుంది.
అమ్మని మాట్లాడమే.
హలో,
ఏమే?
ఇప్పుడు ఎందుకు మా స్కూల్ దగ్గరికి? ఎందుకు స్కూల్ దగ్గరికి?
చెప్పదు నీకు.
వాళ్ళ పెట్టారు ఇస్తారమ్మన్నారు.
జాయిన్ చేయించారు కదా నన్ను.
ఏం చేసలేదు ఎందుకు వేస్తుంది సన్నాలు అట్లే ఎందుకు వేస్తాడు?
చూడు వాళ్ళకి అర్థమైపోయింది.
పక్కన మా అమ్మాయి పక్కన మా అమ్మాయి చేస్తా.
కాకపోతే అంటే వాడు ఎత్తుకొస్తారు.
వీళ్ళు జాయిన్ చేపిస్తారంట.
వాళ్ళ ఊరికి అట్లా ఇస్తారండి, ఏం చేయించారు ఏం చేయించారు కానీ
పక్కన అత్తకి పంపే.
అత్తనడుగు కావాలంటే, అత్తనడుగు కావాలంటే,
వాళ్ళు కావాలి అంటారు, నేను నేర్పించేది తమాషా అంటారు.
ఇడ్లీ మరి
మా జాయిన్ చేపిస్తే నేను పోను.
చేయను చేయను అయిపో. నాకు తెలుసుకుంటా కూర్చుంది.
ఇడ్లీ.
అత్తనడుగు కావాలంటే మీ అమ్మ కవరింగ్ చేస్తాంది.
మే మంజు,
అమ్మకి
మామ చెప్పినాడు కానీ జాయిన్ చెప్పిమని
అత్తకిమ్మను.
ఆడ అమ్మకి ఫోన్ చెప్తా.
అమ్మకు లేదు ఏం లేదు, చేయించింది అన్నాను మామ.
చెప్తా మీ డాడీ కనపడుతుంది.
ఏమే
ఈ మాట్లాడాలి, bhanu మాట్లాడాలా.
నేను ఎవరితో మాట్లాడు, మా డాడీ ఫోన్ చేసి నువ్వు.
అయితే ఏం చెప్తాను, రాండి
నేను రాకుండా నేనే దింపండి.
ఆ అమ్మి ఇంటికి కూడా రాదంట, మధ్యలో దింపేయాలంట అమ్మిని.
ఏమంటే బండి ఆపు.
ఆ అమ్మిని స్కూల్లో జాయిన్ చేపిస్తా కూడా గేటు దిగి పరిగెత్తి వచ్చేస్తుందంట. ఎందుకు ఏడిపిస్తాను మేము మంజు మామ చెప్పిండేదే.
ముందే ఎందుకు చెప్తున్నారు అని.
మీ మంచి మామ చెప్ప, మీ మామ ఫోన్ చేసినా
హలో మో మామ అమ్మిని ఆడ జాయిన్ చెప్పమన్నాడు. మామ భానుని ఆడ వచ్చేటప్పుడు జాయిన్ చేయించేసి రండి, డిసెంబర్ అయిపోతే మళ్ళీ వేరే చోట ఆడ జాయిన్ చేయించినా కూడా మళ్ళీ 9th క్లాస్కి జాయిన్ చేయించుకోరు, ఇప్పుడే జాయిన్ చేయించండి, మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కావాలంటే మానిపించేద్దాము అని చెప్పి చెప్పినాడు. ఆ అమ్మి ఏంది ఆ గోడ దుంకి పరిగెత్తి వచ్చేస్తుందంట. ఆమె గోడ దుంకి పరిగెత్తి వచ్చేస్తుందంట.
ఇడ్లీ bhanu మాట్లాడు.
మా డాడీ ఫోన్ చేసి మా డాడీతో మాట్లాడతా.
ఇవా పెట్టేయింది.
ఏయ్,
ఏ సర్లే, ఊరికేనే లే ఇదంతా
అరే నిజంగా చేస్తావు మీ నాయనకి?
ఊరికేనే prank prank, promise prank, promise prank.
మీ నాయన ఇప్పుడు తిట్టింటది. మే నీ మీద ఒట్టు మే.
నా నీడ దింపే
ఆ బావా కాదా బావా
నిజంగా నిన్న ఆట పట్టించేకి
కరీ
దింపే నేను ఎట్లా వస్తా ఇంటికి?
ఎట్లా వస్తావా?
మీరే పిలుచుకోపోతాను.
ఎట్లో అట్లా వస్తుంది.
ఎట్లా వస్తావా?
ఎవరినో మీరు అనుకొని వస్తారు.
అడుక్కో.
అప్పుడు వాళ్ళు నిన్ను వదిలిపెట్టరు, వేసుకొని వెళ్ళిపోతారు.
బస్ స్టాండ్ లో దింపి నేను బస్సు ఎక్కువస్తా.
కాదు, నువ్వు ఎవరైనా లిఫ్ట్ అడిగినావు అనుకో, ఏంది గల్ల గల్ల డ్రెస్ లిఫ్ట్ అడుగుతుంది స్వామి.
అని చెప్పి
కాదు, మా డాడీకి ఫోన్ చేసి నువ్వు.
మీ డాడీకి ఫోన్ చేస్తే
కాదు, నువ్వు బాధపడతావు పెద్ద నాకు ఈ వీడియో చూసుకోవడం వల్ల.
మా డాడీకి ఫోన్ చేసి విద్యమ్మ.
కానీ అంతా ఊరికే నేను చెప్తాను కదా.
మా డాడీకి ఫోన్ చేసి
చూడరు ఇమ్మే.
పార్థ మీద ప్రామిస్, ఇదంతా ఊరికేనే.
నేను దిగను
దిగద్దులే, మేమే పోయి మాట్లాడుకొని మేమే ట్రంక్ పెట్టేసుకొస్తాము.
ఓ దానికోసం ఈ ప్లాన్ అంతా దిగకూడదనా?
మా డాడీకి ఫోన్ చేసి విద్యమ్మ.
మే జాయిన్ చెప్పి చెప్తానులా, ఎన్నిసార్లు చెప్పేదా?
మా డాడీకి ఫోన్ చేసి.
అబ్బా చూడు, అబ్బా ప్లీజ్ చూడు ఒకసారి ఆడ.
ఎత్తుకొని పోండి వీడిని కూడా, వీడిని ఎత్తుకొని పోండి,
మళ్ళీ బ్యాగ్లో ఎవరు ఎత్తుకొచ్చేది? వాడిని ఎత్తుకుపోతే ఏం కాదులే, దిగు.
ఏడుస్తాడు వాడు.
సో చూసారు కదా, అలా మా Bhanu హై లెవెల్ డ్రామా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్కి వాళ్ళ స్కూల్ దగ్గరకు వచ్చేసాం. వచ్చి ఇంకా అక్కడ నుంచి లగేజ్ తీసుకొని ఇంటికి వెళ్ళేకైతే కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళంగానే మళ్ళీ పడుకునేసాం. అండ్ ఇక్కడ ఏమంటే ఇంకా మేము అక్కడ తీసుకున్న కొన్ని పిక్స్ అన్ని కూడా ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మొత్తానికి హైలైటెడ్ మూమెంట్ ఏమంటే నేను పడిపోవడం, తర్వాత మా Bhanu ఏడవడం. అసలు ఏడుస్తుంది అనుకోలేదు, తనేంటో అసలు నమ్మేసి వెంటనే ఏడ్చేసింది అనమాట. అంటే పాపం తను వెళ్ళకూడదని ఎంతలా డిసైడ్ అయింటే ఇంకంతలా ఏడ్చిందిరా బాబు అనేసి అని అనుకున్నాం. సో అలా మొత్తానికి వాటర్లో అయితే చాలా బాగా enjoy చేశాను నేనైతే. సమ్మర్ అన్నా అంటే ఇంకా బాబుని తర్వాత సాగర్ వీళ్ళు కూడా తడిచింటారు. ఇంకా అసలే వింటర్ కదా, ఇంకా వాళ్ళు అస్సలు రారనమాట వాటర్లోకి. సో నేను ఒకదాన్ని అలా ఇంకా ప్రసువిద్య Bhanu ఉన్నారు కాబట్టి అలా కంపెనీ ఉన్నారు, ఇంకా full enjoy చేసేసాం. అండ్ ఇంకొకటి ఏమంటే మ్యాక్సిమం వీడియోస్ అని కొంచెం ఎక్కువ పెట్టడానికి ట్రై చేస్తున్నా, బట్ నాకు టైం కుదరట్లేదనమాట. ఇంకా పార్థు కొంచెం పెద్ద అయ్యే వరకు ఇంతే ఏమో మేబీ, పర్లేదు నిదానంగా అయినా గ్రో చేసుకుందాంలే అనేసి అన్నట్టుగా ఇంకా సైలెంట్ అయిపోయాను. సో చూసారు కదా, మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And tata, bye bye.